ఎక్కడ నువ్వు నిలబడ్డావో, నువ్వు ఏ స్థాయిలో నిలబడ్డావో, ఏదిగా నిలబడ్డావో దానిగా నువ్వు ప్రవర్తించాలి. అది కర్తవ్యం. కర్తవ్యానికి బహుమానములు ఉండవు. ఇది మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. కర్తవ్యానికి సన్మానము సత్కారము ఉండదు. మా నాన్నగారికి నేను కాళ్ళు పట్టాను అనుకోండి, అది వచ్చి నేను ఊళ్ళో అందరికీ చెప్పి ఇలా నేను ఐదేళ్ల నుంచి మా నాన్నగారి కాళ్ళు పడుతున్నాను, నాకు సన్మానం చేయండి అని అడగకూడదు. అది నీ కర్తవ్యం. నువ్వు కొడుకుగా చెయ్యవలసినది ఏదో దానిని కర్తవ్యం అంటారు. కర్తవ్యం ఏది అపేక్షించి చెయ్యరు. రోజూ కాళ్ళు పడితే మా నాన్నగారికి ఉన్న ఆస్తిలో నాకు ఎక్కువ రాస్తారేమోనని కాళ్ళు పట్టరు. మా నాన్నగారు నాకు ఏమీ ఇవ్వకుండా ఉన్నది మా తమ్ముడికి ఇచ్చేసినా నేను మాత్రం కొడుకుగా ఆయన కాళ్ళు పట్టవలసిందే. ఆస్తి ఇవ్వలేదని నేను కాళ్ళ పట్టను అనకూడదు. పుత్రధర్మం అదే రాముడు చేశాడు. అరణ్యవాసానికి వెళ్ళిపోమ్మన్నా ఇది నా పుత్రధర్మం, తండ్రి గారు చెప్పింది పాటించడం నా ధర్మం, అందుకని వెడుతున్నానన్నాడు. నువ్వు ఏదిగా ఉన్నావో అది చేసి దానికి కితాబులు కోరుకోకుండా, మీ అందరూ నన్ను పొగిడారా లేదా, మీ అందరూ నన్ను కీర్తించారా లేదా, మీ అందరూ నన్ను జ్ఞాపకం పెట్టుకుంటారా లేదా, ఆ వెర్రి ఉండకూడదు. నేను వెళ్ళి నేను వాళ్ళు అడిగింది నా శక్తి మేరకు నేను చెప్పగలిగింది చెప్పానా, వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా నేను ఎంత కిందకి రాగలనో అంత కిందకొచ్చి మాట్లాడానా లేదా, నా వలన వారికి ప్రయోజనం కలిగేటట్టు ప్రవర్తించడంలో నేను ఎక్కడా శక్తి వంచన చేసుకోలేదు. నా ప్రయత్నం నేను చేసి నేను చెప్పగలిగింది నేను చెప్పాను, నా కర్తవ్యం అయిపోయింది. కర్తవ్యం అయిపోయింది అంటే తాను ప్రశాంతంగా ఉంటాడు. నేను చెయ్యవలసినది నేను చేశాను. నేను చెయ్యవలసింది నేను చేయడం కాదు, వాళ్ళని ఉద్ధరించడం నా కర్తవ్యం అనుకున్నాను అనుకున్నప్పుడు బాధ్యత అయిపోతుంది. నేను కుంగిపోతాను. ఇంకా నేను ఇక్కడే ఉండి మీ అందరూ నీ చెప్పినవన్నీ పాటిస్తున్నారో లేదో చూస్తూ కూర్చోవాలి. ఇంకా కర్తవ్యం అంటే నేను చెయ్యవలసింది చేసి పూర్తి చేసేయడం. తండ్రిగా నా కర్తవ్యం, కొడుకుగా నా కర్తవ్యం, కూతురుగా నా కర్తవ్యం. ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండడం కర్తవ్యం, అలా ఉండకపోవడం దోషం. కాబట్టి అటువంటి కర్తవ్యత నిష్ట ఉన్నదనుకోండి, మనిషి ప్రశాంతంగా ఉంటాడు. అందుకే మీరు సంస్కృత వాంగ్మయం చూడండి, ఎక్కడ బాధ్యత అన్న మాట వాడరు, కర్తవ్యం వాడతారు. కర్తవ్యం అంటే నేను చెప్పవలసింది చెప్పాను, ఆ తర్వాత దాన్ని అనుష్ఠించడం అనుష్ఠించకపోవడం మీ చేతిలో ఉంది. మిమ్మల్ని బలవంతంగా అనుష్ఠించేటట్టు చేయడానికి నేనెవర్ని? మంచి మాట చెప్పడం వరకే నా కర్తవ్యం. అందుకే కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఇప్పుడు నువ్వు సూర్యోదయం అవుతోంది, సంధ్యావందనం చేయాలి, నీ కర్తవ్యం. అది చెప్పడం నా కర్తవ్యం. నువ్వు లేవకపోతే నీ కర్మ.
చెప్పానా లేదా గురువుగా అంతవరకే. రాముడు లేవలేదనుకోండి, విశ్వామిత్రుడు వేళ్ళు విరిచేసుకోడు. రాముడు లేచి సంధ్యావందనం చేశాడనుకోండి, నా వల్లే చేశాడని పొంగిపోడు. నేను చెయ్యవలసింది చేశానా లేదా అంతే. కర్తవ్యత నిష్ఠ కలిగిన వాడెవరున్నాడో ఆయన తన పని చెయ్యడంలో తాను ఎక్కడా కూడా ఆత్మవంచన చేసుకోడు. తను చెయ్యవలసింది అంత నిబద్ధతతో చేస్తాడు. ఆ తర్వాత అదంతా తన తల మీద పెట్టుకుని దాని కీర్తికి కానీ ఇంకొకటి కానీ ఆశించకుండా పరమ ప్రశాంతంగా ఉంటాడు. నేను చెయ్యవలసినది చేసేసాను, అయిపోయింది, అంతే, హాయిగా ఉంటాడు. ఆ హాయిగా అన్న మాట ఉందే, ఆ ప్రశాంతంగా ఉండగలగడానికి కారణం సమయపాలన, కర్తవ్యత, నిష్ఠ, ఈ రెండిటిలో ఉంటుంది. ఈ రెండిటికి అనుషంగికమైనది రెండుంటాయి. ఆ రెండు ఏమిటంటే, ఈ పరిపాలన చేయడంలో, అంటే పరిపాలన అంటే సమయపాలన చెయ్యడంలో, కార్యాన్ని నిర్వహించడంలో ఎప్పుడూ అడ్డొచ్చేవి రెండు ఉంటాయి. ఒకటి ఆకర్షించి పాడు చేసేవి, రెండవది భయపెట్టి పాడు చేసేవి. మీరు చూడండి, సుందరకాండ పారాయణకాండ, రామాయణం చదివితే సుందరకాండతో మొదలు పెట్టమంటారు. ముందు సుందరకాండ చదివి బాలకాండ మించి మళ్ళీ సుందరకాండ చదువుతూ రామాయణం చదువుతారు. భారతం చదివితే శాంతి పర్వంతో మొదలు పెడతారు. ముందు శాంతి పర్వం చదివి ఆది పర్వం మించి శాంతి పర్వం చదువుతూ మళ్ళీ భారతం పూర్తి చేస్తారు. అంటే రెండు మాటలు చదువుతారు. అవి ఎందుకు చదువుతారంటే అవి ఇంటికి పూజ గది ఎటువంటివో అటువంటివి. పెద్దలు వచ్చినప్పుడు మీరు ఇతర గదులు చూపించారా చూపించాలేదా అన్నదాంతో సంబంధం లేదు, పూజ గది చూపిస్తారయ్యా, మా పూజా మందిరం చూడండి అంటారు. ఇంటికి పూజా మందిరం ఎంత గొప్పదో రామాయణానికి సుందరకాండ, భారతానికి శాంతి పర్వం అంత గొప్పవి. సుందరకాండ అంత గొప్పది ఎందుకయింది అంటే మనకి ఈ కర్తవ్యత నిష్టని నేర్పుతుంది. చూడండి, ఆంజనేయ స్వామి నూరు యోజనముల సముద్రాన్ని దాటడానికి బయలుదేరుతున్నారు. బయలుదేరుతూ ఇదంతా నా బలమే, ఇదంతా నా తెలివితేటలే, ఇదంతా నా శక్తే అన్నారనుకోండి, అందులో విఫలమైన అందులో సఫలమైన ఆయనకే చెందుతుంది అది. ఆయన భక్తి అన్న మాటకి అర్థాన్ని నిరూపణం చేశారు. ఆయన నేను కాదు చేస్తున్నది, లోపల ఈ శక్తిగా ఉన్నవాడు భగవంతుడు, మేధస్సుగా ఉన్నవాడు భగవంతుడు, ఆయన చేయిస్తున్నాడు. అందుకని యథా రాఘవ నిర్ముక్త శరశ్వసన విక్రమ గచ్చేతత్తద్గమిష్యామి లంకాం రావణపాలితాం.
రామచంద్రమూర్తి పట్టుకున్న కోదండానికి సంధించి విడిచిపెట్టిన బాణం ఎలా వెళ్ళి లక్ష్యం మీద పడుతుందో అట్లా నేను బయలుదేరి వెడుతున్నానన్నారు. బాణందా శక్తి? రాముడు విడిచిపెట్టడం వల్ల రాముడి శక్తి బాణంలోకి వెళ్ళిందా? రాముడి శక్తి బాణంలోకి వెళ్ళింది, నాది కాదు శక్తి. నేను ప్రవచనం ప్రారంభం చేస్తే భగవంతుడిని ఉద్దేశించి ప్రార్థన చేసి మొదలుపెట్టి భగవంతుడికి మంగళం చెప్తూ పూర్తి చేశాను. ఎందుకని? నా ముందు ఈ మైక్ ఎటువంటిదో ఆయన ముందు నేను అటువంటి వాడిని. లోపల నుంచి జ్ఞాపకం వచ్చేటట్టు ఆయన చెయ్యాలి, మాటగా ఆయన బయటికి రావాలి. ఆయన అనుగ్రహం లేని నాడు మాట ఎట్లా నడుస్తుంది, జ్ఞాపకం ఎట్లా నడుస్తుంది? అందుకని ఆయన అనుగ్రహంతో నడుస్తోందన్నది భక్తి. ఆ భక్తితో నేను రాముడి బాణంలా పెడతా అన్నారు. అక్కడ వరకు బాగానే ఉంది. తీరా ఆయన బయలుదేరి వెడుతుండగా ఆయనకి మొట్టమొదట కనపడింది ఏది అంటే బంగారు పర్వతం పైకి లేచింది. ఇప్పుడు మీరేదో పని మీద బయలుదేరారు. బయలుదేరినప్పుడు మెడలో ఒక ఇరవై గొలుసులు, చేతి నిండా కంకణాలు, వేళ్ల నిండా బంగారు ఉంగరాలు, కడియాలు అన్నీ పెట్టుకుని ఒక ఆయన పెద్ద వాహనం దిగి వచ్చి ఒక్క ఐదు నిమిషాలు మీతో మాట్లాడాలన్నారనుకోండి. ఆయన చాలా గొప్పవారండి ఈ ఊళ్ళో, ఆయన మీకోసం వచ్చారు అంటే అంత గొప్పవాడు, అంత బంగారం పెట్టుకున్నాడు, ఆయనతో మాట్లాడకుండా వెళ్ళిపోతే ఆయన ఏమైనా అనుకుంటాడేమో అని చెప్పి మీరు పక్కకి తీసుకెళ్ళి ఐదు నిమిషాలు మాట్లాడదామని గదిలో కూర్చోపెట్టింది. ఆయన మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత ముప్పై నిమిషాలు అయిందనుకోండి, మీరు సభకి ముప్పై నిమిషాలు ఆలస్యంగా వస్తారు. కానీ ఆయన ఎంత బంగారం పెట్టుకున్నవాడైనా కావచ్చు, ఎంత గొప్పవాడైనా కావచ్చు, ఇప్పుడు మాట్లాడడానికి సమయం కాదది. ప్రధానమైనటువంటి కార్యం నీకు ప్రవచనం. ఆ ప్రవచనానికి వెళ్ళడం ప్రధానం, కానీ నీకు అప్పుడు వచ్చిన వాళ్ళతో నువ్వు మాట్లాడుతూ కూర్చోవడానికి వీల్లేదు. అట్లాగని నువ్వు కఠినంగా కటువుగా మాట్లాడకూడదు. దర్శయామాస శృంగాణి సాగరైడ నియోజిత శాతకుంభమయై శృంగై సకిందర మహోరగై అన్నారు వాల్మీకి మహర్షి. బంగారు శిఖరాలు పైకి లేచాయి, బాలసూర్యుని యొక్క కిరణములు పడి అంత గొప్పగా ప్రకాశిస్తున్నాయి. ఆ పర్వతాల నిండా చెట్లు, పళ్ళు, తేనె పట్లు, పడుతున్నటువంటి తేనె, అందులో వానరానికి అవన్నీ చూస్తే తినాలనిపిస్తుంది. పైకి లేచిన పర్వతం హనుమని ఉద్దేశించి కృతీచ ప్రతికర్తవ్యం చేష ధర్మ సనాతన. ఒకప్పుడు మీ నాన్నగారు వాయుదేవుడు నేను రెక్కలు ఉన్నా ఇంద్రుడు వజ్రాయుధంతో రెక్కలు తరిగేస్తాడని పైకి లేవడానికి భయపడితే, ఉన్న రెక్కలు నాకు ఉపయోగపడకపోతే, నేను ఎగరలేకపోతే, భయపడిపోతే నన్ను ఎత్తి తెచ్చి సముద్రంలో పడేశాడు.
నేను రాక్షసులు వచ్చే ద్వారానికి అడ్డుపడ్డాను కాబట్టి నేను ఎటూ కదలను, భయంతో పైకొస్తే రెక్కలు తరిగేస్తాడు ఇంద్రుడని అక్కడే ఉంటానికి రాక్షసులు పైకి రారని ఇంద్రుడు నన్ను వదిలేశాడు. మీ నాన్నగారు నా రెక్కలు ఉండడానికి కారణం, ఎగరలేను, భయం, బయటికి ఎడితే ఇంద్రుడు చంపేస్తాడు. కానీ ఇవాళ బయటికి వచ్చాను ఎందుకో తెలుసా? ఉపకారం చేసిన వాడికి ఉపకారము చేసి తీరాలి. మీ నాన్నగారు నాకు ఉపకారం చేశారు. ఆత్మావై పుత్రనామాసి, తండ్రి కొడుకు రూపంలో సమాజంలో తిరుగుతూ ఉంటాడు కాబట్టి నీకు నేను ఉపకారం చెయ్యాలి, వాయుపుత్రుడివి, అందుకని వచ్చాను. నిపత్యమమ శృంగేషు విశ్రమస్వ యథాసుఖం, నా శిఖరముల మీద వాలు, పళ్ళు తిను, తేనె తాగు, కాసేపు విశ్రాంతి తీసుకో, తర్వాత బయలుదేరు అన్నారు. హనుమ, మనం వెడుతున్న కార్యం గొప్పదే కానీ ఇంత బంగారు పర్వతం అడ్డొచ్చింది, ఇన్నన్ని శిఖరాలు, ఇంత తేనె, ఇన్ని పళ్ళు, ఇంత పెద్ద కొండ, మనం బొత్తిగా వెళ్ళిపోతే ఏం మర్యాదగా ఉంటుంది? ఒక్కసారి ఆగి దిగి మాట్లాడి కాస్త తేనె తాగి నాలుగు పళ్ళు తిని పెడదాం అనుకున్నారనుకోండి, ఇంకా వాళ్ళు వడ్డించి ఈయన తిని ఆ తేనె తాగాక మత్తు వచ్చి పడుకుని మళ్ళీ లేచి ఎప్పుడో బయలుదేరేటప్పటికి అయ్యబోయా రామకార్యం ఏమిటది? ఇంకా ఇంకా రామబాణం ఏమిటి? రామబాణం విడుతూ విడుతూ అలా మధ్యలో ఆగి విడుతూ ఉంటుందే, లక్ష్యం మీద పడుతుంది కానీ. అందుకనే ఆయన అన్నారు, ప్రీతోస్మి కృతమాతిథ్యం మన్యురేషోపనీయతాం తరతే కార్యకాలో మే అహశ్చాప్యతి వర్తతే ప్రతిజ్ఞాచ మయా దత్తానస్థాతవ్య విహాంతరే. నేను బయలుదేరినప్పుడు ప్రతిజ్ఞ చేశాను, రామబాణంలా పెడతానన్నాను. రామబాణం మధ్యలో ఆగదు, అందుకని నేను ఆగకూడదు. మధ్యే లవణతో యస్య విఘ్నోయమితి నిశ్చయ. నేను ఒక పెద్ద కార్యం మీద, పవిత్ర కార్యం మీద, ఏ ప్రధాన ప్రయోజనం కోసం వచ్చానో దాని మీద బయలుదేరినప్పుడు ఎంత గొప్పవారైనా నాకు అడ్డొస్తే మాత్రం అది నాకు విఘ్నమే, కాబట్టి నేను ఆగడం కుదరదు అని ఉరసాపాతయామాస జీమూత వివమారుత, వక్షస్థలంతో శిఖరములను పడగొట్టి వెళ్ళిపోతుంటే ఆయన మనుష్య రూపాన్ని పొంది స్వాగతం చెప్పాడు. అప్పుడు ఒక్కసారి ముట్టుకుని ప్రీతోస్మి కృతమాతిథ్యం, అయ్యయ్యో మీరు నాకు ఆతిథ్యం ఇచ్చినట్టే, నేను తిన్నట్టే, మీరు పెట్టినట్టే, కానీ ఆగడం కుదరదు, రామబాణంలా పెడతానని ప్రతిజ్ఞ చేశాను, సమయం మించిపోకూడదు, నేను బయలుదేరిపోవాలి, కాబట్టి ఏమనుకోకండి అని ఎంతో ప్రీతిగా మర్యాదగా మాట్లాడి ఒక్కసారి ముట్టుకుని ముందుకెళ్ళిపోయారంతే. అందుకు సుందరకాండ చదువుకుంటారు, అందుకు రామాయణం పిల్లలకి చెప్తారు. ఎందుకు చెప్తారంటే జీవితంలో అట్లా బ్రతకడం నేర్చుకో. ఒక కార్యం మీద వెళ్ళినప్పుడు అటువంటి క్రమశిక్షణ, అటువంటి ప్రణాళిక, ఎంత మనస్సుని ఆకర్షించేవి కనపడినా నువ్వు దేనికి బయలుదేరావో అది నువ్వు జీవితంలో మర్చిపోకూడదు. లక్ష్యశుద్ధి ఉండాలి మనిషికి.
ఆయన చూడండి, లంకాపట్టణంలో సీతమ్మని అన్వేషిస్తున్నప్పుడు మిగిలినవి వదిలేయండి, ఒక కిటికీకి కట్టినటువంటి పరద ఎంత అందంగా ఉందన్నారంటే మహర్షి, సవేశ్మజాలం బలవాన్ దదర్శ వ్యాసక్త వైఢూర్య సువర్ణజాలం యథా మహత్స్రా వృషిమేఘజాలం విద్యుచ్చినద్ధం సవిహంగజాలం. అది రత్నాలతో జాలు తయారు చేయబడింది. మంచి మబ్బు పట్టి వర్షం పడే ముందు చల్లటి గాలి వేసి తెల్లటి కొంగల బారు నల్లటి మబ్బు మించి వెడుతుంటే ఎంత అందంగా ఉంటుందో, ఆ కిటికీకి వజ్రవైఢూర్యములతో కట్టబడినటువంటి జాలు కదిలితే అంత అందంగా ఉంది. ఆ కిటికీ జాలు చాలు, ఆయన అది చూస్తూ నిలబడిపోవచ్చు. కానీ ఇది సీతమ్మ కాదు, నాకు అక్కర్లేదని ఆయన వెళ్ళిపోయారు. నువ్వు ఏ లక్ష్యం మీద బయలుదేరావో ఆ లక్ష్యానికి విఘ్నమును కల్పించగలిగిన దేనిని నువ్వు అంగీకరించడానికి వీలు లేదు, నీ సమయహరణము జరగడానికి వీలు లేదు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఇంజనీర్స్ డే అని ఇప్పటికే ఆయన పేరు మీద ఇంజనీర్స్ డే చేస్తారు. మహానుభావుడు. ఒకప్పుడు ఆయనకి ఒక రాష్ట్ర క్యాబినెట్ మంత్రి ఫోన్ చేశారు, మిమ్మల్ని కలవాలని. పదకొండు గంటలకి రండి అన్నారు విశ్వేశ్వరయ్య గారు. ఆయన పన్నెండు గంటలకు వచ్చాడు. వచ్చి విశ్వేశ్వరయ్య గారితో ఏదో మాట్లాడి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మళ్ళీ కొన్నాళ్ళు పోయాక ఆయన ఫోన్ చేశారు, మిమ్మల్ని కలవాలన్నారు. మళ్ళీ ఎన్ని గంటలకు వస్తారు, ఎన్ని గంటలకి రమ్మంటారు అని అడిగారు. మీరు రావద్దు, నేనే వస్తానన్నారు విశ్వేశ్వరయ్య గారు. ఏమి అని అడిగారు. మీకు సమయం పట్ల లక్ష్యం లేదు, మీకు సమయానికి విలువ లేదు. మీరు పదకొండు గంటలకు వస్తానని పన్నెండు గంటలకు వస్తారు. నాకు ప్రతిక్షణం అమూల్యం, నాకు కార్యక్రమాలు ఉంటాయి. నేను మీరు వచ్చాక బయట కూర్చోబెడితే ఒక మంత్రిని బయట కూర్చోబెట్టారని మీరు నన్ను అంటారు. అంతకన్నా నేనే ఒక సమయానికి వస్తాను, మీరు ఖాళీగా ఉండండి, మాట్లాడి వెళ్ళిపోతాను తప్ప సమయపాలన చెయ్యని వారికి నేను సమయం ఇవ్వనని చెప్పారు. ఎన్ అందుకుని మహానుభావుడు స్మరింపబడ్డాడు. అందుకే ఆయన అంతకాలం జీవించారు. అంతకాలం అంత ఆరోగ్యంగా జీవించారంటే ఆయన ఇంద్రియ నిగ్రహం, ఆయన కర్తవ్యత నిష్ఠ, సమయపాలనలో ఆయన నిర్మోహమాటం, దానివల్ల కదూ ఇవాళ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారంటే సాంకేతిక పట్టభద్రులందరూ కూడా ఆయన్ని అంత గౌరవించి అంత మర్యాద చేస్తారు. ఆయన పేరు మీద ఇంజనీర్స్ అందరూ హైదరాబాద్లో ఒక పెద్ద హాల్లే కట్టారు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి పేరు మీద. అంటే ఒక వ్యక్తి జీవితంలో అంత కీర్తివంతుడవుతాడు అంటే కారణం ఆకర్షించగలిగిన విషయముల పట్ల ఆకర్షణ పొందకుండా నువ్వు దేనికి బయలుదేరావో అది నువ్వు జ్ఞాపకం పెట్టుకుని ప్రవర్తించగలిగిన నాడే జీవితంలో నువ్వు వృద్ధిలోకి వస్తావు. రెండవది భయపెట్టే కారణాలు. భయపెట్టే కారణం ఏదో వినపడింది, ఏదో కనపడింది, ఎవరో తెలిసి తెలియని వాడు ఏదో అన్నాడని భయపడిపోయి నువ్వు నీ లక్ష్యం వైపుకి ప్రయాణాన్ని ఆపకూడదు.
సన్మానం చేయడం, సత్కారం చేయడం, గౌరవించడం, ఆకర్షించడం ఇటువంటివో అవతల వారి పడుగుని నీడ పట్టి ఆపేస్తాయి కొన్ని. నిష్కారణ విమర్శ, అసలు ఏమీ తెలియకుండా మాట్లాడుతూ ఉండడం. అందులో ఇప్పుడు ఇవాళ ఉన్న రోజులు మీరు చూస్తున్నారు, నేను దాని గురించి స్పృశించను, నేను దాని గురించి ఎక్కువ మాట్లాడను. తెలిసున్నా తెలియకపోయినా ప్రతి విషయం మీద ఏదో మాట్లాడుతూ ఉండడం, ఏదో ఒకటి అన్నింటిల్లో పెట్టేస్తూ ఉండడం, అవి లేనిపోని ఉపద్రవాలు తీసుకొస్తాయి. అందరి గురించి తక్కువ చేసి మాట్లాడడం మర్యాద కాదు. తెలిసి తెలియకుండా తెలియని విషయాల గురించి మాట్లాడడం అంతకన్నా మర్యాద కాదు. ఆ సంయమనం పాటించడం చాలా గొప్ప. అట్లా పాటించని వాడు నిన్నేదో అన్నాడు, నీ మీద రాయి వేశాడని నువ్వు బెంగ పెట్టేసుకొని బాధపడిపోయి జీవితంలో నిలబడిపోకూడదు. ఒక్కొక్కసారి తెలియక చాలా గొప్పవాళ్ళు కూడా నోరు జారవచ్చు. ఆ తర్వాత అయ్యో నాకు తెలియదండి, తెలియక మిమ్మల్ని చటుక్కున అలా అన్నాను, క్షమించండి అనొచ్చు. అప్పటికప్పుడు నువ్వు భయపడిపోయి బెంగ పెట్టేసుకొని నువ్వు చెయ్యవలసిన పనులు నువ్వు నిరుత్తురుడవైపోయి నిరుత్సాహపడిపోయి ఆపకూడదు. ధైర్యంగా ముందుకు వెళ్ళాలంతే. ధూర్జటి కాళహస్తీశ్వర శతకంలో అంటాడు, లోకుల్నంగని మెచ్చని అలుగని లోలోన నిందింపని చీకాకున్బడని మహాత్ముడనని జేలొగ్గని మూకీభావమునం తిట్టని త్రోయని నీ కారుణ్యము కలిగి ఉండెనను అంతే చాలునో శంకర అంటాడు. మనం చేసే పనికి మనం భగవంతునికి జవాబుదారి. అన్ని వేళలా నువ్వు లోకంలో అందరినీ సంతృప్తి పరచగలవా? నీ ప్రవర్తనకి ఎంతమందికి సంజాయిషి ఇవ్వగలవు? ఎంతమందిని నమ్మించగలవు? నిన్ను నమ్మవలసిన వాళ్ళు ఇద్దరే. నిన్ను నువ్వు నమ్ముకున్న గురువు నిన్ను నమ్మాలి, నువ్వు నమ్ముకున్న దైవం నిన్ను నమ్మాలి. వాళ్ళిద్దరూ నమ్మినంత కాలం నీకు ఢోకా లేదు. నిన్ను అనుమానించిన వాళ్ళు బాధపడి కన్నీళ్లు పెట్టుకోవలసిన రోజు వస్తుంది తప్ప నీ ప్రవర్తన ఏమిటో, నీ ధర్మం ఏమిటో, నీ నడవడేమిటో వాళ్ళు ఎప్పుడూ నిన్ను కాపాడుతూ ఉంటారు, నిన్ను రక్షిస్తూ ఉంటారు. కాబట్టి మనిషి నిరుత్తురుడు కాకూడదు, అధైర్యపడకూడదు. హనుమయే సుందరకాండలో అంటారు, అనిర్వేద శ్రియోమూలం అనిర్వేద పరం సుఖం అనిర్వేదోహి సతతం సర్వార్థేషు ప్రవర్తక కరోతి సఫలం జన్మో కర్మయత్తత్ కరోతి సహ తస్మాద్ అనిర్వేద కృతం యత్నం చేష్టేహముత్తమం అంటారు. భయపడిపోయిన వ్యక్తి, నిరుత్సాహం పొందిన వ్యక్తి జీవితంలో ఏదీ సాధించలేడు. ఉత్సాహాన్ని కోల్పోయాడు అనుకోండి, నిరుత్సాహపడిపోయాడు అనుకోండి, ఆయనకు అసలు ఏవి జ్ఞాపకం రావు. శోకమునకు గురైపోతే అతను చదువుకున్నవి, అతను విన్నవి కూడా అతనికి గుర్తురావు. శోకో నాశయితే ధైర్యం, శోకో నాశయితే స్మృతం, శోకో నాశయితే సర్వం నాస్తి శోక సమోరిపుహు. శోకముతో సమానమైన శత్రువు లోకంలో ఇంకొకడు లేడు. కళ్ళంబట నీళ్లు రావలసిందే ఎప్పుడు.
ఏ తండ్రి గారో తల్లిగారో శరీరం విడిచిపెట్టినప్పుడు రావాలి మనసు ఆర్ద్రత చేత తప్ప అయినదానికి కాందానికి కళ్ళంబట నీళ్లు రావడం, అయిన దానికి కాందానికి జీవితంలో అదే పనిగా క్షమాపణ చెప్పుకునేటట్టుగా బ్రతకకూడదు. క్షమాపణ చెప్పడం అంటే చాలా గంభీరమైనటువంటి విషయం. అట్లా బ్రతకగలగడం, భయపడిపోకుండా ఉండడం, తాను ముందుకి వెళ్ళగలగడం, ఒక చోట నిలబడిపోయి నిరుత్సాహపడిపోయి కార్యాన్ని సాధించలేని స్థితికి వెళ్ళిపోవడం ఉండకూడదు. ఇట్లా లేకుండా జీవితాన్ని చక్కగా తనకి తాను దిద్దుకోవాలి. ఎవరో దిద్దరు, ఎప్పుడూ నీ పక్కన ఎవరో నిలబడరు. నీకు నువ్వు దిద్దుకోవడం నీకు అలవాటు కావాలి. ఉద్ధరేణ ఆత్మనాత్మానం ఆత్మానం అవసాదయే తాత్మైవ ఆత్మనా బంధు ఆత్మైవ రిపురాత్మనః అంటాడు గీతలో గీతాచార్యుడు. నీకు నువ్వే బంధువు, నీకు నువ్వే శత్రువు. నీకు నువ్వుగా సద్గుణాన్ని అలవాటు చేసుకోకపోతే తండ్రిగా ఉంటే ఇంటిని నిర్వహించలేవు, అన్నవైతే తండ్రి సంతోషించేటట్టుగా తర్వాత అందుకోలేవు. ఒక వీధిలో ఉంటే వీధిలో వాళ్ళు నిన్ను చూసి సంతోషించరు. ఒక ఊర్లో ఉంటే ఊళ్ళో వాళ్ళు ఆయన మా ఊళ్ళో ఉన్నారని గర్వపడాలి. అబ్దుల్ కలాం గారు, సతీష్ ధావన్ గారు, అటువంటి మహానుభావులు పుట్టిన దేశమని ఈ దేశం గర్వపడుతుంది. ఈ దేశం గర్వపడేలా నువ్వు బ్రతకాలంటే నీకు ఆ గుణములు రావాలి. ఆ గుణములు ఎవరి ఎందున్నాయో వాడు జీవితంలో ఏ స్థానంలో కూర్చున్నా వాడు విజేత. అవి చెప్తున్నాడు గౌతముడు ధర్మసూత్రాల్లో. అందుకని అనాయాసం ఈ లక్షణములు నువ్వు పొదివి పుచ్చుకోవాలి. పుచ్చుకుంటే ప్రశాంతంగా, సంతోషంగా, నవ్వుతూ, దృష్టిని ఏకాగ్రంగా నిలబెట్టి నువ్వు ఏ పని చెయ్యడానికి వచ్చావో ఆ పనిని పూర్తి చేసుకుని సఫలీకృత మనోరథుడవై చిట్ట చివర నా కర్తవ్యాన్ని పూర్తి చేశాను, నాకు సిద్ధి కలిగిందని సంతోషంగా వెళ్ళిపోతావు. వేదం ఆరు లక్ష్మీ స్వరూపాలు గుర్తించింది. అందులో మొట్టమొదటి లక్ష్మి ఏది అంటే సిద్ధి. సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. ఆరుగురు లక్ష్మీ స్వరూపాల్ని వేదం కీర్తించింది. అందులో మొదటిది సిద్ధలక్ష్మి. అమ్మయ్యా, నేను శ్రీహరికోట వెళ్ళాను. ఎందుకు వెళ్ళాను? ఈ పనులు చేస్తాను అని అంగీకరించి వెళ్ళాను. ఈ పనులన్నీ నేను చేశానా? ప్రసన్నంగా చేశానా? సంతోషంగా చేశానా? నాకు బరువు కాకుండా చేశానా? ఇతరులకు నేను బరువు కాకుండా చేశానా? చెయ్యగలిగాను, అంతే, నాకు సంతోషం. సిద్ధలక్ష్మి. కార్యము సిద్ధించడానికి ఈ లక్షణములు ఉంటే తప్ప సిద్ధించవు. నువ్వు ఏదో లక్ష్యం పెట్టేసుకున్నావని లక్ష్యం నీ దగ్గరికి రాదు. లక్ష్యం కోసం నువ్వు పరిగెత్తాలి, నువ్వు కష్టపడాలి, నువ్వు సాధించాలి. అట్లా చెయ్యడానికి లక్షణములు మనిషి సంతరించుకోవాలి. అది అనాయాసం.